ఏలూరు ఎంపీ పుట్టా మహేష్ కుమార్ యాదవ్ పుట్టినరోజు వేడుకలు పోలవరం నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ నాయకురాలు కొవ్వాసు జగదీశ్వరి ఆధ్వర్యంలో పోలవరం ఆరాధ్య కాంప్లెక్స్లో ఘనంగా జరిగాయి. ఈ వేడుకల్లో భారీ కేక్ కట్ చేసి అభిమానులు, కార్యకర్తలకు పంచిపెట్టారు. కొవ్వాసు జగదీశ్వరి ఎంపీ పుట్టా మహేష్ కుమార్ యాదవ్ మరిన్ని పుట్టినరోజులు జరుపుకోవాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో పోతరాజు నరేష్ చౌదరి, మాధవరెడ్డి, విజయ్ నాయక్, ఇళ్ల రంగారావు, ఇళ్ల వెంకటేశ్వరరావు, మేషిక్ బాబు రొక్కల, అబ్దుల్ రజాక్, మద్దు సాయి, చిన్నారావు, దన్నిబాబు, శాస్త్రి, మద్దు సుబ్రహ్మణ్యం, అంబటి అరుణ, రాహుల్ దొర, రాజేంద్ర ప్రసాద్ దొర మరియు అనేక మంది కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా లోకేష్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి పుట్టా మహేష్ యాదవ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి పుట్టా మహేష్ యాదవ్ గారి నాయకత్వం.
ఏలూరు పార్లమెంట్ సభ్యులు పార్లమెంట్ సభ్యులు శ్రీ పుట్టా మహేష్ కుమార్ అన్నగారికి హృదయపూర్వక శుభాకాంక్షలండి. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి సమక్షంలో పవన్ కళ్యాణ్ సంకల్పంతో యువసారథి నాయకత్వం నారా లోకేష్ గారి నాయకత్వంలో మోడీ గారి ఆశీస్సులతో ఈరోజు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పడి పది నెలలయ్యి దూసుకెళ్తుంది. కార్యకర్తలారా, ఈరోజు మన ప్రభుత్వం ఏర్పడి అనేక సంక్షేమాలు, అభివృద్ధి జరుగుతుంది అంటే మన అపర చాణక్యుడు రథసారథి నారా లోకేష్ గారి నాయకత్వం అని నేను ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఈరోజు ఈ పార్లమెంట్ పరిధిలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి. దీనికి మన ఎంపీ గారు పుట్టా మహేష్ కుమార్ అన్న ఎంతో కష్టపడి ఎన్నో రకాలుగా రైతు సంఘాలకు కానీ, అలాగే డ్వాక్రా మహిళలకు కానీ, అలాగే are and are నిర్వాసితులకు కానీ అనేక న్యాయాలు చేస్తున్నారు. కాబట్టి కార్యకర్తలారా గుర్తించుకోండి, ఇంకా ఇంకా చాలా మంచి రోజులు ఉన్నాయి. అందరం కలిసి కట్టుగా పనిచేద్దాం, యువ రక్తాన్ని ప్రోత్సహిద్దాం, పెద్దల సహకారంతో పెద్దల ఆశీస్సులతో యువ రక్తాన్ని ప్రోత్సహించాలని నేను కోరుకుంటున్నాను. అలాగే ఈ పోలవరం నియోజకవర్గంలో ఉన్నటువంటి ఎన్డీఏ కూటమి ఎమ్మెల్యే గారు చెర్రి బాలరాజు కూడా చాలా అభివృద్ధి పథకాలు చేస్తున్నారండి. ఈరోజు ఈ నియోజకవర్గంలో ఎన్నో మారుమూల గ్రామాలలో వెళ్ళి కూడా సమస్యలను పరిష్కరిస్తున్నారు మన ఎమ్మెల్యే గారు. కాబట్టి అందరూ కలిసి పనిచేద్దాం, ముందుకు సాగుదాం. మరొకసారి మన ఈరోజు మన మెయిన్ ప్రియమైన నాయకుడు, మన ప్రియతమ నేత పుట్టా మహేష్ అన్నకి మరొకసారి హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇంతటితో ముగి.
పాండు వేసావా? అక్కడ వేసి ఆపక ఈ పక్క ఆగమని చెప్పి ప్రజల్ని
వేసే ముందు కొద్దిగా అక్కడ నిలబడి ఎవరినన్నా
టిష్యూ పేపర్
కొద్దిగా మామూలు ఒకసారి అందరూ లైన్ కొంచెం ఫోటో తీసి.
ముందు పెట్టు సార్, నిలబడు రండి.
ముందుకు అటు పెట్టు, ఇటు కాదు, ఇటు మీదకి వస్తాయి, అటు పెట్టు.
నరేష్ గారు చూడండి.
తెచ్చేసారు, అక్కడ పెట్టారండి అదిగో.